ఆ చెప్పండి.
ఏమ్మా, గవర్నమెంట్ ఆడవాళ్ళ కోసం ఫ్రీ బస్సుల పథకం పెట్టింది కదా, అలాగే ఆడవాళ్ళ కోసం పావలా వడ్డీ లోన్లు ఇస్తుంది, తీసుకుంటావా?
మేడం, ఆడోళ్లకు ఫ్రీ బస్సులు పెట్టిన నుంచి మా మొగోళ్ళను బస్ ఎక్కని ఇస్తలేరు. బస్ ఎక్కినా కూడా అక్కడిక్కడ అక్కడిక్కడ దొబ్బుతున్నారు. మళ్ళీ ఈ పథకం ఎందుకు, ఏమొద్దు.
నువ్వు కూడా నువ్వు రాకు. మేడం, నేను తీసుకుంటా లోను.
సరే గానీ లోన్ ఎంత తీసుకుంటావమ్మా?
ఐదు లక్షలు కావాలా మేడం.
ఐదు లక్షలు ఏం చేసుకుంటావమ్మా?
పట్టు చీరలు కొనుక్కుంటా, ఫ్యాన్సీ చీరలు కొనుక్కుంటా, మంచి డిజైన్ శారీలు కొనుక్కుంటా.
సరే.
మేడం మేడం మా ఆయనకు కూడా ఇరవై వేల లోన్ ఇవ్వండి ప్లీజ్ మేడం.
మీ ఆయనకు లోన్ ఎందుకు?
ఆ చీరలన్నీ పెట్టుకునికి బీరువా కొనుక్కుంటాడు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అరే మామ, నీకు ఒక పాట వినిపిస్తానని తెలుగులో పాడతావారా?
పాడతాను రా, పెట్టు. పిసినారి కసినారి ఇంత భూ ఉంటే పెట్టు.
ఏంటే పందికొక్కలాగా అంత పంచదార తినేస్తున్నావు?
టీవీలో మళ్ళీ పాడుతా తీయగా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందండి. అందులో నేను పాడాలనుకుంటున్నాను. నా పాట తీయగా ఉండాలని పంచదార తింటున్నాను.
పురుష ప్రపంచం.
ఏంటి అలా చూస్తున్నా? నీ చూపుకి భయపడిపోవడానికి నేను అక్కడ ఇక్కడ పుట్టిందాన్ని కాదు, ఈ సీమలో పుట్టిందాన్ని, చెన్నకేశవరెడ్డి కూతుర్ని. అదరడాలు బెదరడాలు మనకి తెలియవు. పట్టు.
ఊర్లో మీకు ఒక్కిల్లేనా, ఇంకా ఏమైనా ఇల్లులున్నాయా?
ఆర్కే బీచ్ దగ్గర ఒక ఇల్లు ఉంది, రుషికొండ దగ్గర ఒక ఇల్లు ఉంది, భీమిలి బీచ్ దగ్గర కూడా ఒక ఇల్లు ఉంది.
అన్ని ఇల్లులున్నాయా?
ఆ బీచ్లకి వెళ్ళిన ప్రతిసారి నేను ఇసుకలో ఇల్లు కట్టుకునేదాన్ని.
నేను అడిగింది ఇసుకతో కట్టుకునే ఇల్లుల కోసం కాదు, ఇటుక సిమెంట్ తో కట్టుకునే ఇల్లుల కోసం.
అలాంటి వీటిలో ఏమమ్మగాలు?
ఇలా ఏదో ఒక సోదేసి ఇంట్లో పనంతా తప్పించుకుంటున్నావు. అసలు నేను నీకు పని మనిషినో నువ్వు నాకు పని మనిషివో అర్థం కావట్లేదు సీత.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
మొన్న ఇక్కడ మందార మొక్క నాటాను. ఆ మొక్కకి రోజు నీళ్లు పోయి ఆ వేర్లు గట్టిపడి మొక్క బాగా పెరుగుతుంది.
అలాగే అమ్మగాలు.
సీత, ఏ ముహూర్తాన్ని నీకు ఆ మొక్క అప్పచెప్పానో కానీ కంటికి రెప్పలా చూసుకుంటున్నావే.
చూసుకుంటున్నాను గాని మొక్క పలగట్లేదు, లోపల ఉన్న వేళ్ళు గట్టి పడట్లేదు అమ్మగాలు.
లోపల వేర్లు గట్టి పడలేదని దీనికెలా తెలుసు? ఏ వేర్లు గట్టి పడలేదని నీకెలా తెలుసే?
రోజు పీకి చూస్తున్నాను కదా అమ్మగాలు.
నీ పెంట మొహాన్ని తీసుకెళ్లి పెంట్ హౌస్ లో పెట్ట.
నెమలిని ఇంగ్లీష్ లో ఏమంటారా ఎప్రా? నెమలి రా, నెమలి నెమలి ఇట్లా ఎగురుతా చూడు, నెమలి నెమలి రా. ఇంత బతుకు బతికి నెమలి తెలియదా నీకు? అరే పీకక్ రా, రే పీకక్ రా, రే పీకక్ రా, పీకక్ రా. మామ నీకు ఇంగ్లీష్
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా?
అవును.
మరి మీరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు?
Birthday party.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినా అనిపిస్తుంది.
రే మామ, వాషింగ్ మిషన్ లో బట్టలున్నాయి పిండేసారేరా. గోధుమ పిండి వేయమంటావా, శనగ పిండి వేయమంటావా?
బాగుపడవురా, ఈ జన్మకి బాగుపడవు.
హలో వదినా, నిన్న వంట చేసినప్పుడు కూర మాడిపోయింది, అన్నయ్య తిట్టారని చెప్పావు కదా వదినా. ఈ రోజు నేను టీవీ చూస్తూ సీరియల్ మత్తులో పడి కూర మాడగొట్టాను వదినా. తెలివిగా నేనేం చేశానో తెలుసా? ఆ కూరకు మాడు మసాలా ఫ్రై అని పేరు పెట్టి దాన్ని ఎదిరింటి ఆవిడిచ్చిందని చెప్పి మా ఆయనకు పెట్టాను వదినా. లోటాలు వేసుకుంటా తిన్నాడు తెలుసా?
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న ఇరవై తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మిక మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
శారీ కట్టుకున్నప్పుడు ప్రతి అమ్మాయి ఫీలింగ్ ఏంటంటే ప్రపంచంలోనే వాళ్ళంత అందగత్తెలు లేరని. కానీ యాక్చువల్గా చెప్పాలంటే అదే నిజం.
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా, కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు.
ఏమీ తెలియని నంగనాచలా మాట్లాడావో తల గోడకేసి బాత్తాను. చెప్పు, ఆ గొలుసు ఎందుకు దొంగతనం చేశావు?
గొలుసు తీసావా అని అడగండి, దొంగతనం చేశావు అంటే నాకు భలే కోపం వస్తుంది.
అబ్బో, మహా కోపం వస్తుంది మహారాణి గారికి. ఆ గొలుసు ఎక్కడ పెట్టావు చెప్పు.
అది దగదగ మెరుస్తుంటేను తీసాను.
అయితే మా బామ్మ కళ్ళజోడు కూడా దగదగ మెరుస్తుంది, అది కూడా తీసేస్తావా?
ఆవిడ పరాగ్గా ఉన్నప్పుడు చూస్తాలేండి.
నేను పరాగ్గా ఉంటే నన్ను.
ఏమండి, మీ ఫోన్ ఒకసారి ఇవ్వరా? అర్జెంటుగా ఫోన్ చేసుకోవాలి. అయ్, వాల్ పేపర్కి నా ఫోటో పెట్టుకున్నారుగా.
అవునవును, నాకేమన్నా బాధ వచ్చిందనుకో నీ ఫోటో చూసిన వెంటనే నా బాధ పోతుంది అనమాట.
నేనంటే మీకు ఎంత ప్రేమ అండి.
ప్రేమనా తొక్కనా, నాకెంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే నీ ఫోటో చూసిన వెంటనే ఆ పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని చాలా చిన్నగా అనిపిస్తాయి అనమాట.
ఏం వాడకమయ్యా అబ్బో.
అయ్యో ఏమైంది?
కుక్క నా వెనకబడి వచ్చి కరిచింది.
కుక్క ఎమ్మడి పడతా తప్పించుకోకుండా ఏం చేసినావు?
అది కుక్కేమో అనుకున్నా, కరిసినాక తెలిసింది అది పిచ్చి కుక్క అని.
సారీ ఎలా ఉందో చెప్పనే లేదు.
ఈ శారీలో నువ్వు ఎప్పుడు అందంగానే ఉంటావు.
ఈ సారీ నేను ఇప్పుడే ఫస్ట్ టైం కడుతున్నా.